Hello అండి, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను. అంటే నా రొటీన్ వ్లాగ్ అనేది మొన్నటి నుంచి అనుకుంటున్నాను, వీడియోస్ ఎప్పటికప్పుడు షూట్ చేద్దామా అంటే మళ్ళీ లేట్ అయిపోతాయి వద్దు అని చెప్పి ఫ్రెష్గా వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా వీడియోస్ కంప్లీట్ అయిపోయాయి. అంటే ఓల్డ్ వీడియోస్ పెండింగ్ ఉన్నటువంటి వీడియోస్ కంప్లీట్ అయిపోయినట్టే, అందుకోసం వీడియో తీయాలని అనిపించింది. పూజ అయితే చాలా మంచిగా చేసుకున్నాను, నేను మీతో షేర్ చేస్తాను, చూద్దరు కానీ రండి. చేస్తున్నాను. నిన్న సండే అండి, మంచిగా ఇంట్లో పిల్లలు నేను కూడాని ఇంట్లోనే గడిపాము. ఇవాళ ఇంకా సోమవారం మొదటి రోజు. ఈ రోజు నుండి ఇంకా మంచిగా రొటీన్ వ్లాగ్స్ అనేది షేర్ చేద్దాం, వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఇష్టమైనటువంటి వ్లాగ్స్ అయితే ఇవే కదా, రొటీన్ వ్లాగ్ షేర్ చేయండి అని అంటూ ఉంటారు, because మోటివేషన్గా ఉంటుందని చెప్పేసి. అండ్ ఉదయాన్నే అయితే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు హాట్ వాటర్ తాగాలి. అండ్ టైం అయితే 9 అయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. బట్ నాకు మార్నింగే హాట్ వాటర్ తీసుకోవడం కొంచెం లేట్ అయిపోయింది ఈ రోజు అయితే. ఇప్పుడు తీసుకుంటాను. అండ్ తర్వాత వంట స్టార్ట్ చేయాలి, వాళ్ళకి మళ్ళీ లంచ్ బాక్సెస్ అనేది ప్యాక్ చేసి పంపించాలి కదా. ఇంకా మా హెల్పర్ కూడా రాలేదు, లక్ష్మి వస్తుంది ఇప్పుడు, లేట్గా వస్తానంది ఈరోజు, సరే అని చెప్పాను. సో ఇదండి, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో షూట్ చేస్తుంటే నాకే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఓకే పదండి. ఓకే, కొంచెం ప్లేస్ చేంజ్ చేశాను. అండ్ ఈ మధ్యన కొన్ని డౌట్స్ ఉన్నాయి అక్కడక్కడ. నేను ఎప్పుడైనా స్పెట్స్ పెట్టుకున్న టైంలోనే ఎందుకు మీరు స్పెట్స్ యూస్ చేస్తున్నారు అని చెప్పి చాలాసార్లు చెప్పాను. బట్ ఇంకా డౌట్స్ ఉన్నాయి కొంతమందికి, ఎందుకు యూస్ చేస్తున్నారు, ఏంటి, సైట్ ఉందా, హెడేక్ ఉందా, లేదు అంటే జస్ట్ ఐ ప్రొటెక్షన్ కోసం పెట్టుకుంటున్నారా ఏంటి అని చెప్పి కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయి. 3 ఉన్నాయండి రీజను. సైట్ అయితే 0 పాయింట్ చాలా చాలా తక్కువ ఉంది. హెడేక్ అంటే హెడేక్ లేదు కానీ ఐస్ నుండి మనకి టీయర్స్ రావడం అలా అన్నీ అబ్జర్వ్ చేసుకున్నాను అనమాట. టీవీ చూస్తున్నా లేదంటే స్క్రీన్ చూస్తున్నా కళ్ళు మంటలు పుట్టడం, కంట్లో నుండి నీళ్లు రావడం ఉంటాయి కదా చిన్న చిన్న ఏదో ఒక రీజన్స్, కంప్లైంట్స్. సో అందుకోసం ముందుగానే ఒకసారి అడ్వాన్స్గా చూపించేసుకుని ఇలా స్పెట్స్ అనేది వేయించుకున్నాను. నాకు బయటకు వెళ్తే ఒక టైపు అండ్ ఇంట్లో ఉంటే ఒక టైపు అని చెప్పేసి ఒక ఉండడానికి ఇప్పుడు 4 ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటైతే కిషాంత్ విరగొట్టేశాడు. ఇంతకు ముందు దీని ముందు ఒకటి యూజ్ చేశాను, కలర్ గుర్తురావట్లేదు, బ్లాక్ ఉండేది కదా. సో అది కిషాంత్ 4-5 ముక్కలు చేసేసాడు. బట్ ఫ్రేమ్ అంటే పోయింది కానీ లెన్స్ అయితే బాగానే ఉన్నాయి. సో అదే లెన్స్కి ఫ్రేమ్ చేయించుకుని కొంచెం చేంజ్ చేయించుకుని ఈ విధంగా రెడ్ కలర్లో తీసుకొచ్చారు మా వారు. నేను పింక్ ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇది డార్క్ పింక్లో వచ్చిందన్నమాట. నా లుక్ మీకు చూడడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, పెద్దవాళ్ళ అనిపిస్తుంది, ఒక్కోసారి రిసీవింగ్ ఏదోలా అనిపిస్తుంది. ఎందుకంటే స్పెట్స్ తీసి ఎక్కువగా నేను మీతో ఇన్నాళ్ళు వీడియోస్ చేశాను కాబట్టి పెట్టుకుంటే మీకు నచ్చకపోవచ్చు. కొంతమందికి అనిపిస్తుంది ఓకే బాగుంది అని. వాళ్ళు మాకు ఏం చెప్పారంటే అడ్వాన్స్గా మీరు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటే ఉన్న ప్రాబ్లం అనేది ఫాస్ట్గా మీకు తగ్గుతుంది, లేదు అంటే మీరు నిర్లక్ష్యం చేస్తే అది కాస్త ఎక్కువ అవుతుందని చెప్పి. అది అందరికీ తెలిసిందే కదా, అందుకోసం నేను ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ అయితే స్క్రీన్ చూస్తున్నప్పుడు, ఈ ఎడిటింగ్స్కి వీడియో ఏదైనా ఎడిటింగ్ అవి ఉంటున్నప్పుడు, టీవీ వాచ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా పెట్టుకుంటున్నాను. మస్ట్ అండ్ షుడ్గా పెట్టే టైం అయితే అది. నార్మల్ టైమింగ్స్లో కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను, ఎందుకైనా మంచిది అని చెప్పి. సో ఇదండి, చాలా రోజులు అనిపించింది, కొత్తగా అనిపిస్తుంది నాకు మళ్ళీ వీడియో షూట్ చేస్తుంటే. నిన్ననే మా వారితో అన్నాను, మళ్ళీ కొత్తగా వీడియో షూట్ చేయాలంటే ఏదోలా ఉంది, మళ్ళీ మన వాళ్ళందరూ నార్మల్గా అయిపోతారా, ఏం మాట్లాడుతున్నానో తెలియట్లేదు. వీడియో షూట్ చేయకముందు ఇంత టాపిక్ బ్రెయిన్లో ఉంటుంది, అబ్బా ఫాస్ట్గా స్టార్ట్ చేసి వీడియో ఇవన్నీ టాపిక్స్ మాట్లాడదాం అనుకుంటాను. ఏవేవో మాట్లాడతాను, మర్చిపోతుంటాను, నిజంగా గుర్తురావు. అదే ముందైతే మంచిగా గుర్తొస్తుంటాయి. ఇంకేంటండి విషయాలు, చాలా చెప్పాలని ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఒకరోజు తోటకూర ఫ్రై పెట్టాను. బీరకాయ ఎప్పుడైనా చేదు ఉంటుందన్న విషయం తెలుసు, ఎందుకంటే ఏదో అది పాదు పెంకు ఎక్కుతుంది, పెంకు ఎక్కినప్పుడు అది కొంచెం చేదు వస్తాయి బీరకాయలు అన్న విషయం తెలుసు. తోటకూర కూడా చేదుగా ఉంటుందన్న విషయం నాకు రీసెంట్గా తెలిసింది. మీలో ఎంతమందికి తెలుసు అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎప్పుడైనా ఇలా ఎదురైందా లేదా ఇలాంటి టాపిక్ అనేది. యాక్చువల్గా తోటకూర 2 కట్టలు తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రై పెట్టుకుంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. సో ఒక తోటకూర కట్టతోటి ఫ్రై పెట్టామంటే చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది కదా, వాటర్ కంటెంట్ ఉంటుంది. ఫ్రై మనం చేయగా చేయగా దగ్గరికి అయిపోతుంది. నా ఫేస్ సరిగ్గా కనిపించట్లేదేమో మీకు. ఓకే, సో క్వాంటిటీ అనేది తక్కువగా అయిపోతుంది. అందుకోసం నేను 2 కట్టలు తెప్పించి ఎంత బాగా వాటిని మంచిగా వాష్ చేసి పర్ఫెక్ట్గా కర్రీ ప్రిపేర్ చేశాను. ఫ్రై పెట్టనమాట. తోటకూర ఫ్రై పెడితే అది ఎంత బాగా వచ్చిందంటే అబ్బా అనుకున్నాను. చూస్తే క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట, ఎప్పుడు లంచ్ చేసేద్దామా ఏంటి అని చెప్పి.
ఈ ఆకుకూరలు అంటే హెల్త్కి చాలా మంచిది. వారానికి 2-3 సార్లైనా ఆకుకూరలు ఉండాలన్నమాట ఖచ్చితంగానే. అంటే చాలా చేంజ్ చేసేసాను ఇదివరకటి కంటే కూడా, రోజులు చాలా చాలా చేంజ్ అయిపోతూ ఉన్నాయి. అంటే హెల్త్ కేర్ ఎంత తీసుకుంటున్నా కూడా ఏదో ఒక ఇష్యూస్ బయటపడుతూ ఉంటాయి, భయం. అందుకోసం అడ్వాన్స్గానే అంత హెల్త్ కేర్ తీసుకోవాలి. ఫ్రూట్స్ నుండి ఆకుకూరలు, ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఓకే, ప్లానింగ్ అంతా అలా మంచిగా అనుకుని ఫ్రై పెడితే ఎందుకో తెలీదు పిల్లలకి ఆ కర్రీయే పెడదాం లంచ్లోకి అని చెప్పేసి ప్రిపేర్ చేసుకుని బాక్సెస్ అన్నీ కూడా వాళ్ళకి రెడీ చేసేసి, నేను 11 to 11:15 ఈ మధ్య టైంలోనే ప్రిపరేషన్ ఉంటుంది. 11:30 లేదా 11:45 అనేది నేను బయట పెట్టేసి వాచ్మెన్ వాళ్ళకి నేను కాల్ చేసి తీసుకెళ్ళిపోమంటాను. నేను ప్రిపేర్ చేద్దాం బాక్సెస్ అన్నీ కూడా అన్నీ దగ్గర పెట్టుకుని ప్రిపేర్ చేసే టైంలో జస్ట్ అలా నోట్లో వేసుకుని చూద్దామని చెప్పేసి, బట్ నోట్లో వేసుకునేసరికి చేదు అనిపించింది. ఇదేంటి చేదు ఉంది, తోటకూర చేదు వస్తుందేంటి అని చెప్పి ఇలా కాదు అని చెప్పేసి మళ్ళీ తిని చూశాను. ఇంకా అసలు రెండోసారి అయితే ఇంకా ఊసేసాను, బాబోయ్ ఏంటి ఇంత భయంకరంగా ఉందని చెప్పి. ముందుగానే వంట అయిపోవడం, ముందుగా ప్రిపరేషన్స్ స్టార్ట్ చేయడం ఇవన్నీ కూడా బెటర్గా అనిపించి నేను ఇంకేం చేశానంటే, ఎగ్ ఫ్రై ఉంటుంది కదా జనరల్గా, ఇంకా పిల్లలకి ఇష్టంగా ఇష్టపడేటువంటి ఎగ్ కొంచెం ఆయిల్లోని ఎగ్ని బ్రేక్ చేసి వేసేసి ఉప్పు కారం పసుపు ఇవన్నీ కొంచెం వేసేసి మంచిగా మిక్స్ చేసేసి పెట్టేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. ఇంకా ఆ కర్రీనే గుర్తొచ్చింది, టైం లేదు ఇంకా ఇంకోటి ప్రిపేర్ చేసే టైము. ఇంకా ఫాస్ట్గా అంటే మనం ఆనియన్స్ కూడా వేసి ఎగ్ బుర్జీ లాగా చేసే టైం కూడా లేదు, ఆనియన్స్ ఫ్రై చేసి అంత. సర్లే ఎందుకులే అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఎలాగో ఇష్టమే కదా ఇది అని చెప్పి వాళ్ళకి అలా ప్రిపేర్ చేసేసాను. పైగా ఆ రోజు నాకు వారం కూడా నేను తినడానికి లేదు. సరే అని చెప్పి ఇంకా మొత్తం అంతా డస్ట్బిన్లో వేస్తున్నప్పుడు నాకు వచ్చింది ఫీల్, అయ్యో బాబు అసలు ఎంత మనసు పెట్టి వండాం, ఎంత శ్రమ అనేది వృధా అయిపోయింది ఇదంతా అనిపించింది. బట్ ఎప్పుడైనా బీరకాయ అనేది మనం కట్ చేసి తిని చూస్తాం వండడానికి ముందైతే. తోటకూర ఎలా చూస్తాం, అమ్మకి కాల్ చేసి అమ్మ ఇలా కూడా ఉంటాం, మా హెల్పర్ వచ్చింది అదే టైంలో, లక్ష్మి లక్ష్మి ఇలా జరిగింది అని అంటే అదేంటండి ఇలా కూడా ఉంటుందా, తనకే ఫస్ట్ టైం అనుకుంటా తెలియటం, నాకు తెలియదండి అందు. అండ్ తర్వాత అమ్మకి కాల్ చేసి అమ్మ ఇలా జరిగింది అని అంటే, అవునా ఇలా అవుతుందా నాకు తెలియదు, బీరకాయ అంటే టేస్ట్ చూస్తాం వండడానికి ముందు, తోటకూర ఏం చూస్తాం, ఆకు ఎలా తింటాం మనం పచ్చిది అది ఇది అని. నిజమే కదా అని చెప్పి ఇంకా అలా అనిపించింది. అయినా సరే బీరకాయ చేదు ఉంటుందన్న విషయం తెలిసినా కూడా మనం ఎలా తెప్పించుకుని వండుకుంటామో మళ్ళీ సేమ్ తోటకూర అలా అని ఈరోజు వండుదామని అనుకుంటున్నాను. ఇంతకీ అది మాట టాపిక్, ఈరోజు లంచ్ రెసిపీ అయితే తోటకూర ఫ్రై పెడదాం అనేసి అండ్ ముందుగానే చెప్పేస్తున్నాను. సో ఈసారైనా సక్సెస్ఫుల్గా మంచిగా కుదిరి బాగుంటే బాగుండు, ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం. పిల్లలకి ఇంట్లో అలవాటు చేశాను తోటకూర వేపుళ్ళని, ఏదైతే వాళ్ళు ఇష్టంగా తినరో అవన్నీ కూడా నేను ఇంట్లో వాళ్ళకి అలవాటు చేశాను. అది ఎలా అంటే నేను కల్పిస్తే వాళ్ళు తినరు, ఫేస్ మార్చుకుని ఇష్టం లేనట్టుగా ఏదో చాలా బాధగా ఫీల్ అవుతూ తింటారు. అలా కాదని చెప్పి ఇందులో ఇన్ని పోషక విలువలు ఉన్నాయి, ఇది ఇంత బలము, ఇందులో ఐరన్ ఉంది, ఇవన్నీ చెప్పి మంచిగా వాళ్ళకి తినిపిస్తూ ఉంటాను. నేనే తినిపించేస్తాను ఇద్దరికి ఆ టైంలో. బాగుంది కదా, చాలా బాగుంది కదా, అందుకే బాగుంటుంది కాబట్టి నేను వండుతాను, బాగోలేని వండను కదా అది ఇది అని చెప్పి ఇంకేదో టాపిక్స్ కొంచెం చేంజ్ చేసి వాళ్ళకి వండి పెట్టేస్తాను. ఇంట్లో అలవాటు చేసి తర్వాత స్కూల్లో పెడితే నాకు ఇంకా తెలిసిపోతుంది, ఓకే ఇంట్లో తింటున్నారు కాబట్టి ఇది మంచిదని అమ్మ చెప్పింది కాబట్టి తినాలి అన్న ఐడియా ఉంటుంది కాబట్టి స్కూల్లోకి పెట్టేస్తాను. అండ్ పిల్లలకి చిన్నప్పుడే వాళ్ళకి అన్నీ అలవాటు చేసుకోవాలి. మాటలు వచ్చేసి వాళ్ళకి ఇష్టాలు అయిష్టాలు అన్ని విషయాలు తెలిసిపోయే సిచ్యువేషన్ వచ్చేసరికి అన్నీ వాళ్ళకి నేర్పించి ఇది తిను అని అంటే వాళ్ళకి తినకూడదు అన్న విషయం తెలిసి, అంటే ఇష్టం లేదు అన్న విషయాన్ని వాళ్ళకి తెలిసిపోతుంది, ఇది బాగోట్లేదు టేస్ట్. ముందే అన్నీ అలవాటు చేసేసుకుంటే అన్ని విధాలుగా తింటారు. పాలు ఆనపకాయ కర్రీ అంటే తినేవారు కాదు. అది అన్నీ మంచిగా నాకు అర్థమైపోయింది, ఓకే వీళ్ళు ఏదైతే తినట్లేదో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళకి అన్నీ అలవాటు చేయాలని. ఏదైనా పిల్లల విషయంలోనైనా పెద్దవాళ్ళ విషయంలో మన అలవాట్లను బట్టి వాళ్ళకి మంచి చెడు అనేది తెలుస్తాయి, అన్నీ చెప్పాలి కూడాని. సో ఇదండి. ఓకే, నేను ఈరోజు అయితే లంచ్ రెసిపీ అయితే అది ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నాను. సో ఈ తోటకూర సంగతికి వస్తే కమెంట్ చేయడం మర్చిపోకండి. అన్ని కమెంట్స్ వస్తే చూద్దాం, అంటే ఎంతమందికి చేదు తోటకూర ఉంటుంది ఉండదు అన్న విషయం తెలుస్తుందా అన్నది. నేనైతే ఫస్ట్ టైం ఫేస్ చేయడం ఈ సిచ్యువేషన్ని కొత్తగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఏదైనా టాపిక్ ఉందంటే ఇదే కొత్త టాపిక్. అండ్ ఇంకేంటండి కబుర్లు, కొత్తగా అనిపిస్తున్నానా మీకు చెప్పండి? ఎందుకంటే నేను ఊరి నుంచి అవి వచ్చిన తర్వాత అందరూ హెయిర్ మీకు బాగా థిన్ అయిపోయింది అది ఇది అని, హెయిర్ అది కూడా ఊడిపోయింది. సో చాలా కామెంట్స్ చూశాను. అందులో అనిపించింది ఏంటంటే హెయిర్ ఎప్పుడైనా మనకి ఊడుతూ ఉండటం గమనించినప్పుడు ఫస్ట్ ఫోర్ హెడ్ స్టార్ట్ అవ్వడం, తర్వాత ఈ కార్నర్స్ కట్ అవుతూ ఉంటాయి, కార్నర్స్ తగ్గటం, ఇవన్నీ అబ్జర్వ్ చేశాను. సర్లే అన్నిటిని కవర్ చేయాలంటే ఇలా ఒక కొంచెం హెయిర్ కట్ మనకి ఏమంటారు ఫంక్ అంటారు కదా, ఫంక్. సో ఒక హెయిర్ అనేది కొంచెం ఇలా కట్ చేసుకున్నాను రీసెంట్గా. చాలా బెటర్గా కొంచెం ఏదో లుక్ బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. అండ్ మార్నింగ్ తలస్నానం అది చేశాను కదా, క్లిప్ అనేది ఫోల్డ్ చేసి పెట్టేశాను. యాక్చువల్గా ఇదివరకు అయితే పైకి క్లిప్ పెట్టి లాస్ట్న ముడివేసి ఉంచేదాన్ని, ముడివేసి పెట్టి ఉంచేదాన్ని అనమాట. అండ్ ముడి కంటే కూడా ఇదే బెస్ట్ అని చెప్పి ఇది పట్టుకుని వెళ్ళి మన కుదుట్లోకి పెట్టి క్లిప్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే హెయిర్ కింద పడకూడదు అని అంటున్నారు కదా ఈ మధ్యన, అందుకోసం హెయిర్ అలా ఒక వెంట్రుక పడినా కూడా ఏదో దోషాలు అవి ఇవి మనకు తెలిసి తెలియనివి చేసే కంటే కొంచెం బెటర్ అని చెప్పేసి ఇంక లోపలికి పెట్టేసుకుంటున్నాను. హెయిర్ అంతా ఇంకా చూసారు కదా వెట్టగా ఉంది, ఎప్పటికి డ్రై అవుతుందో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చెప్తే నమ్మరు, హెయిర్ కూడా లాస్ట్ ఇయర్ నా హెయిర్ ఈ హైట్లో ఉండేది. సో మిగిలిందంతా కూడా ఇంత హైట్ పెరిగింది అంటే గ్రోత్ కూడా చాలా బాగుంది.
మెయిన్ అయితే ఆముదం ఆయిల్ ఖచ్చితంగా పెడుతున్నాను. కొబ్బరి నూనెలోనే ఆముదం ఆయిల్ అంటే కాస్టర్ ఆయిల్ పెడుతున్నాను. రెండు మిక్స్ చేసి హీట్ చేసి పెట్టుకుంటున్నాను. నైట్ తలకు పట్టించేసి మంచిగా కాసేపు స్కాల్ప్ అంతా కూడా మసాజ్ చేసుకుని మార్నింగ్ హెడ్ బాత్ చేశాను. ఓవర్గా ఆయిల్ పెట్టకూడదంట. అండ్ అలానే ఆయిల్లోనే ఎక్కువగా మన హెయిర్ అనేది మాయిశ్చరైజింగ్ అతిగా కూడా ఎక్కువ ఇవ్వకూడదంట. హెడ్ బాత్కి ఒక 3-4 అవర్స్ ముందు మనం హెయిర్ ఆయిల్ అనేది అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకోవాలని చెప్పి తెలుసుకున్నాను. అండ్ ఇంకా చెప్పాలంటే హెడ్ బాత్ చేసేటప్పుడు వేడి నీళ్ళు చేయడం మానేశాను, గోరువెచ్చటి నీళ్ళు చేస్తున్నాను అనమాట. అండ్ తర్వాత ఏమో స్ట్రైట్నర్స్ పెట్టడం మానేశాను, హెయిర్ డ్రైయర్స్ పెట్టడం మానేశాను. సో హీట్ అనేది ఏం పెట్టట్లేదు. అండ్ కండిషనర్ కూడా మానేశాను. మెయిన్ చెప్పాలంటే ఇదివరకు షాంపూ ఏది యూస్ చేసినా దానికి తగ్గ కండిషనర్ యూస్ చేసేదాన్ని, దాన్ని స్కిప్ చేసేసాను. హెయిర్ విషయంలో కూడా కొన్ని చేంజెస్ చేయడంతో స్ప్లిట్ ఎండ్స్ ఉండేవి కదా, అంటే హెయిర్ చివర్లో చిట్లు పోవడం అవన్నీ క్లియర్ అయిపోయినాయి అండి. నిజంగా కేర్ అనేది మనం తీసుకోవడంలో ఉంటుందని చెప్పి అనిపించింది. సో ఇదండి, ఇంకేంటి విషయాలు. కొత్తగా అనిపిస్తుంది. నేను హాట్ వాటర్ తాగుతానని అన్నానా, ఇక్కడ పెట్టుకుని తాగడం మానేసి మీతో కబుర్లు చెప్తున్నాను. ఇంకేంటి ఏవో చెప్దాం అనుకున్నాను, ఏదో గుర్తు రావట్లేదు. హెయిర్ కేర్ అంత తీసుకోవడం అనేది చాలా మంచిదయ్యింది. ఊడే హెయిర్ ఊడుతుంది, మనం దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదని మాత్రం అనిపించింది, పట్టించుకోకూడదని. హెయిర్ కావాలంటే వచ్చేదు, హెయిర్ ఊడకూడదు అంటే ఊడకుండా ఉండదు. సో ఏది ఏ టైంలో ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది. సో ఫైనల్లీ నాకైతే ఇంకా అదే అనిపించింది, మనం పెద్దగా పట్టించుకోకుండా వదిలేస్తే ఉన్నప్పుడు ఉన్న రోజులు చూసాం కదా, హెయిర్ లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు ఆ రోజులు అయిపోయాయి, వాల్యూమ్నెస్గా ఉన్నప్పుడు హెయిర్ ఎంత బాగుండేదో అన్నది తెలుసు, వైట్ హెయిర్ రాకముందు ఎలా ఉండేదో తెలుసు, వైట్ హెయిర్ స్టార్ట్ అవ్వడం, తర్వాత హెన్నాలు పెట్టడం, తర్వాత హెయిర్ లాస్ అవ్వడం, ఇంకా ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి. స్ప్లిట్ ఎండ్స్ ఉన్న టైంలో చాలా సఫర్ అవుతూ ఉండేదాన్ని. అప్పుడే హెయిర్ చాలా గ్రోత్గా చాలా ఒత్తుగా పొడవుగా ఉండేది నా జుట్టు. బట్ స్ప్లిట్ ఎండ్స్ తగ్గి ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నా కూడా ఇంకొంచెం లాంగ్ ఉంటే బాగుండు అబ్బా నా హెయిర్ అని అనిపించేలాగా అనిపిస్తుంది ఈ మధ్య అయితే. సో ఇది ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఉన్నాం. అండ్ ఇప్పుడు రథసప్తమి కూడా స్టార్ట్ అయిపోద్ది. ఈ వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసి నేను మళ్ళీ ఈ వీడియో మీతో షేర్ చేసే లోపు రథసప్తమి కూడా ఇంకా నాకు తెలిసి పూజ అయిపోతుందో లేకపోతే ఆ టైంలోకి పోస్ట్ చేస్తానో తెలియదు నాకు కూడాని. బట్ ఇదైతే ఇంకా రథసప్తానికి ఒక 4 రోజుల ముందే ఉంది ఈ వీడియో, బట్ చూద్దాం. అండ్ ఓకేనండి, మిగిలినన్ని కూడా తర్వాత షేర్ చేస్తాను. వంట చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు మిగతా షేర్ చేస్తాను. ఓకే, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, మరి చూస్తుండండి. Bye bye.
ఓకే, ఇప్పుడు వరకు నా కబుర్లు విన్నారు కదా. సో పూజ చేసిన రోజు పూజ పూర్తయిపోయిన అనంతరం పూజకి సంబంధించి ఇంకా ఆ రూమ్లో లైట్స్ ఆఫ్ చేసేస్తే ఆ పూజ దీపాల మధ్యన ఆ రూమ్ చాలా బాగా కనిపిస్తుంది. ఏదో తెలియని పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అందుకోసం ఇంకా లైట్స్ ఆఫ్ చేసేస్తాను అనమాట. సో హెయిర్ అయితే డ్రై అయిపోయినట్టే, ఇంకా కోమ్ చేసేసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో చూసారు కదా, అలా హెయిర్ అనేది కోమ్ చేసేసుకుంటే బెటర్గా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్గా రైస్ కుక్ చేసేస్తాను. టైం అయితే 10 అయింది. నేను 11 కల్లా, అంటే 1 అవర్ టైం ఉంది. 1 అవర్ కల్లా వంట అనేది కంప్లీట్ చేసేస్తే ఇంకా 11 to 11:15 are 11:30 ఈ మధ్య టైంలో సో వాళ్ళకి బాక్సెస్ అనేవి ప్రిపేర్ చేయాలి. బాక్సెస్ అంటే చిన్నపిల్లలు కదా ఇంకా అని కలిపి పెడుతున్నాను. రిత్విక్కి అయితే హ్యాండ్ ఇంకా కొంచెం కట్టు ఉంది కాబట్టి అందుకోసం వాడికి కలిపి పెట్టేసి ఇస్తాను. స్పూన్తో తినేస్తాడు డైరెక్ట్గా. అండ్ అంతేకాకుండా కిషాంత్ కూడా ఇంకా చిన్నవాడు కాబట్టి వాడికి కలుపుకుని తిని ఇంకా అలవాటు చేయలేదు. సో అంటే ఇంట్లో కలుపుకుని తినేస్తాడు, బట్ బాక్సెస్ అంటే కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని కలిపి పెడతాను. ఇద్దరు ఇంకా అలా తినేస్తారు. అందుకోసం కొంచెం టైం తీసుకుంటుందన్నమాట. 15 to ఒక 20 మినిట్స్ అయినా నెమ్మదిగా కలిపి ఇద్దరికి నచ్చినట్టుగా పెడతాను. అందులో ఏదైనా మనం కర్రీస్లో ప్రిపేర్ చేసినప్పుడు అక్కడక్కడ కరివేపాకులని, ఎండుమిర్చి, సో ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ పక్కకు పెట్టి మరి కలిపి పెట్టాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా మరి అందుకు. సో ఇక్కడైతే రైస్ 1 గ్లాస్ రైస్ తీసుకుని దానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో విజిల్ వేస్తున్నాను. ఇంట్లో చాలామంది ఉన్నారనుకోండి, ఒక 5గురు 6గురు అలా ఉంటే వెనకాల అక్కడ రైస్ కుక్కర్ ఉంది కదా, కరెంట్ కుక్కర్, సో అందులో పెట్టేస్తాను. లేదంటే ప్రెషర్ కుక్కర్లో సమ్టైమ్స్ ఇలా విజిల్స్ వేయిస్తాను. కొన్ని సందర్భాలలో ఎగుర్చుతాం కదా, అంటే ఎగిర్చి వార్చి ఆ టైప్ లాగా కుక్ అవుతుంది కదా, అంటే రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే చక్కగా ఉప్మా ఎలా అయిపోతుంది మనకి, ఆ విధంగా పొడి పొడిగా మనకి రైస్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. సో అన్ని రకాలుగానే కుక్ చేసుకుంటూ ఉంటాం. లేదు అంటే డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లోనే 1 గ్లాస్కి 2.5 గ్లాసెస్ కానీ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి జస్ట్ 2 విజిల్స్ వేయించుకుంటాం. సో ఈ రోజైతే ఇలా వేస్తున్నాను. ఏదైనా ప్రెషర్ కుక్కర్లోకి సంబంధించి ఇలా మనం బాయిల్ చేస్తున్నప్పుడు, ఇడ్లీని స్టీమ్ చేస్తున్నప్పుడు అడుగున ఒక నిమ్మకాయ చిన్న ముక్క వేసుకున్నారంటే పాత్రలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అడుగున నలుపు రాకుండా మంచిగా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. చాలామందికి ఈ టిప్ తెలుసు అనుకోండి, బట్ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది ఎందుకో. సో ఓకే, ఈరోజు ఆల్రెడీ చెప్పాను కదా తోటకూర ఫ్రై చేయాలని అనుకుంటున్నానని. తోటకూరకి సంబంధించిన స్టోరీ అది మటండి, అంత జరిగింది ఆ రోజు, అస్సలు ఊహించలేదు. అందులోకి 2 కట్టలు తెప్పించి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. మావయ్య గారికి కూడా ఈ మధ్యన స్పెట్స్ పడ్డాయన్నమాట. కొత్తగా చూపించుకోవడానికి వెళ్ళారు. ఆయనకి కొంచెం మసకగా అనిపిస్తుంది అని చెప్పి.
కొన్ని సందర్భాలలో హెల్త్ కేర్ ఎంత తీసుకుందాం అనుకుంటున్నా ఏదో ఒక రూపంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఆల్రెడీ చెప్పాను కదా! సో, ఆ సందర్భంగా మనం అడ్వాన్స్‌గా కూడా ఎంత కేర్ తీసుకుంటున్నా ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి అని అనుకుంటూనే హెల్తీ వేలో వెళ్తుంటాను. ఇంకా ఆ రోజైతే ఇంకా తోటకూర ఫ్రై పెట్టాను. బట్ ఎక్కువ క్వాంటిటీలో పెట్టానని చెప్పాను కదా! బట్ మావయ్య గారికి కూడా కర్రీస్ అవి ఇస్తూ ఉంటాను కాబట్టి ఇంకా ఉద్దేశంలో పెట్టాను కానీ ఇంకా ఆ రోజంతా కర్రీ పాడేయాల్సి వచ్చింది. అనుకోకుండా ఆ రోజు మావయ్య గారు కూడా రాలేదు లక్కీగా. అంటే ఆయన రోజు విడిచి రోజు, లేదు అంటే 2 రోజులకు ఒకసారి వస్తుంటారు. ఈలోపు ఇంకా ఆ రోజు రాలేదు కదా అని చెప్పేసి పిల్లలకైతే స్క్రాంబుల్డ్ ఎగ్స్ పెట్టేసి బాక్స్ అనేది ప్రిపేర్ చేసి పంపించేసాను, లంచ్ బాక్స్. బట్ నేనైతే ఇంకా ఏదో ఉంటాయి కదా అప్పటికప్పుడు పెరుగుని ఇంకా మజ్జిగ చారులాగా ఏదో ప్రిపేర్ చేసేసుకుని తినేసాను. ఇంకా పోపు అవి వేసుకుంటాం కదా అలాగా. ఇదండి తోటకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటని అన్నది ఆల్రెడీ నేను మన ఛానల్లోని షార్ట్ వీడియోస్లో షేర్ చేశాను. కావాలనుకుంటే మీరు చెక్ చేసుకోండి. కుదిరితే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది, చాలామందికి కూడా ఇష్టం ఉంటుంది. బట్ ఫస్ట్ టైం మాట అలా చేదు ఉంటుందన్న విషయం తెలిసి షాక్ అయ్యాను. అప్పటి నుంచి కొంచెం నా ఇష్టం అనేది కొంచెం తగ్గింది. అండ్ తగ్గడంతో పాటు భయం కూడా పట్టుకుంది. ఇకపైన ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేస్తే ఇలానే ఉంటుందా ఏంటి అని చెప్పి ఎప్పుడు నా లైఫ్లో ఎన్నిసార్లు పెట్టున్నా ఎప్పుడు అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేదు, ఎదురవ్వలేదు అనమాట. ఇదే ఫస్ట్ టైం. అందుకోసమే నేను మీతో ఇంతలా షేర్ చేసుకుని మీరు కూడా ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్స్ పెట్టండి అని అందుకోసం అడిగాను అనమాట. ఓకేనండి, ఇది నేను ప్రిపరేషన్ హడావుడిలో ఉన్నాను. ఒక పక్కన తోటకూర చక్కగా వాష్ చేసేసుకుని మంచిగా దాన్ని చాప్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ చాలామంది కుదరక, వీలు లేక ముందు రోజు కానీ, లేదు అంటే ఒక వారం ముందు కానీ, 4 రోజుల ముందు కానీ ప్రిపరేషన్స్లో ఉంటారు. ఏమని వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు కర్రీస్ అనేది ఈజీగా కుక్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఏంటో తెలీదండి, అస్సలు ఆ మెథడ్లోకి వెళ్ళలేను, ఆ ఆలోచనే రాదు నాకు అస్సలు. ఎప్పటికప్పుడే కుక్ చేసుకుందాం, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఇలా ప్రిపేర్ చేసుకుందాం అని. బట్ కుదిరిన వాళ్ళు వెళ్ళేటువంటి వే అది, ఇంకేం చేస్తారు చెప్పండి మరి పాపం అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాలలో. వీలు కుదిరినప్పుడు మనం కూడా బద్దకించకుండా వీలు కుదురుతుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడే ఫ్రెష్గా వండుకుందాం అనే ఉద్దేశంలో మంచిగా కుక్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇదే వీడియోలోని రథసప్తమికి సంబంధించిన వీడియో కూడా చాలా చిన్నగా ఇంక్లూడ్ చేశాను. చాలా తక్కువ వీడియో షూట్ చేశాను అనమాట ఆ రోజు. సో ఓకే, ఇక్కడైతే పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు. రిత్విక్కి అయితే హ్యాండ్ బాగానే ఉంది. మళ్ళీ మీకు సందేహం రావచ్చు కదా, అందుకోసమే అడ్వాన్స్గా చెప్తున్నాను. సో ఇక్కడ రిత్విక్ అయితే డ్రాయింగ్ వేసాడు, ఎలా ఉందో చూసి చెప్పండి.
ఓకేనండి, చూసారు కదా రిత్విక్ హ్యాండ్ అలా ప్రాబ్లంగా ఉన్నా కూడా వేరే హ్యాండ్తో చక్కగా ఇలా డ్రా చేశాడు. సో వాడి టాలెంట్ని ఎక్కడా మిస్ కాలేదు అని అనిపించింది, చాలా బాగా అనిపించింది కదా. అండ్ మీరు చూస్తున్న వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, ఇది రథసప్తమి రోజు ఉదయం పూట చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. బయట అయితేనే ఎంత ఫాగ్ ఉందంటే అంతలా ఉంది. అండ్ ముందు రోజే చక్కగా కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని మాప్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. పాలు పొంగించేసాను యథావిధిగానే. అంటే రథసప్తమి రోజు నాడు నాకు కొంచెం గడిచిన కానీ ఫిఫ్త్ డే మాట, అందుకోసం నేను పెద్దగా పూజగా ఏమి హడావిడి ఏమి పెట్టుకోకుండా చాలా సింపుల్గానే రథసప్తమి పూజ అనేది ఈ విధంగా పూర్తి చేసుకున్నాను. అంటే ఎస్పెషల్లీ రథసప్తమి అంటేనే మనం పరమాన్నం అనేది క్షీరాన్నం అనేది వండుతాం కదా. సో ఆ విధంగా పాలు పొంగించి మంచిగా క్షీరాన్నం అనేది వండుతాము. బెల్లం అనేది వేసి ఆవు నెయ్యి వేసానండి. అసలు రియల్లీ చెప్తే నమ్మరు, మనం నార్మల్గా గేదె నెయ్యిని వాడినా కూడా దానిని మించిన టేస్ట్ అనేది ఆవు నేతిలో ఉంది అని చెప్పి ఈరోజు నేను కుక్ చేసేటప్పుడు తెలిసింది. ఎందుకు ఆ రోజు కొంచెం చాలా శ్రేష్టంగా ఉంటుంది, చాలా శుద్ధిగా ఉంటుంది అని చెప్పేసి నేను పరమాన్నంలోని ఆవు నేతిని వేసాను. ఎంత టేస్ట్ ఉందంటే దేవుడి ప్రసాదాలు టెంపుల్స్లో పెద్ద పెద్ద టెంపుల్స్లో చేస్తారు చూడండి, తిరుపతి, అన్నవరం, ఈ టెంపుల్స్ అన్నీ గుర్తొచ్చేసాయన్నమాట అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలన్నీ. అంత టేస్టీగా ఉంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తే ఆవు నెయ్యిని ఒక్కసారి వేసి చూడండి, అమృతం అన్నమాట. అమృతం అంటే ఏంటి అంటే ఇదే అన్న ఫీల్ వచ్చింది ఆ రోజు. మా వారితో కూడా వీడియో కాల్లో షేర్ చేశాను, అంత బాగుంది. పిల్లలు ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అదే రోజు మావయ్య గారు కూడా వచ్చారు, ఆయనకి పెట్టాను. అండ్ చాలా అంటే చాలా బాగుంది. బట్ చూసారు కదా ఆల్రెడీ చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కదా, ఆ కాస్త పరమాన్నం చేయడానికి చాలా టైం తీసుకుంటుందని చాలా సింపుల్గానే పూజ అనేది చేసుకున్నాను. అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఎలా చేసుకుంటాను అన్నది మీ అందరికీ తెలుసు. బట్ కొత్తగా ఎవరైనా మన ఫ్యామిలీలో జాయిన్ అయి ఉండుంటే తెలియకపోవచ్చు, ఓల్డ్ వీడియోస్లో చూడండి. చాలా స్పెషల్గానే పూజ అనేది ఉంటుంది మాకు. టెర్రస్ పైకి వెళ్ళి చక్కగా అక్కడ పీఠం అనేది ఏర్పరచుకుని ఆ సూర్య భగవానుడి ఆ సమక్షంలో దండం పెట్టుకుంటున్న ఫీల్ ఉంటుందని చెప్పేసి ఆ సూర్యకిరణాలను చూస్తూ దీపారాధన చేసుకుని మంచిగా పూజ అనేది పూర్తి చేసుకునేదాన్ని. అలానే చిక్కుడుకాయలతో రథం చేయటం, రేగుపళ్ళు పెట్టడం, చెరుకు గెడలతోటి ఈ పరమాన్నం అనేది ప్రిపేర్ చేయడం, చెరుకు ముక్కలు పెట్టడం, చాలా చలిమిడి, వడపప్పు, పానకం ఇవన్నీ పెట్టుకుని చాలా మంచిగా చేసుకునేటువంటి పూజ ఈ సంవత్సరం అయితే ఇంక ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను. టెర్రస్ పైకి వచ్చి ఇలా తమలపాకుల్లోని ప్రసాదాన్ని పెట్టి బెల్లం ముక్క అలానే ధూపం అనేది పెట్టి సూర్యనారాయణుడికి నివేదించేసి ఇలా మనసారా దండం పెట్టుకున్నాను అనమాట.
పూజ పూర్తయిపోయిన తర్వాత వీడియో క్లిప్ అనేది తీస్తున్నాను. సో మా అపార్ట్మెంట్ సరౌండింగ్స్ చూపిస్తున్నాను. సో ఇదండి రథసప్తమి రోజు చాలా సింపుల్గా చేసుకున్నటువంటి పూజ అనేది. పెద్దగా హడావిడి చేసుకోలేదు, ఎందుకు అంటే ఆల్రెడీ రీజన్ చెప్పాను కదా. సో ఇదండి రోజు నేను సెలబ్రేట్ చేసుకున్నటువంటి రథసప్తమి పూజ చాలా సింపుల్గానే. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో అత్తయ్య గారి ఫోటో దగ్గర కూడా పరమాన్నం అనేది పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట.
హలో అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వీడియో పెద్దగా ఏం షూట్ చేయాలని అనుకోవట్లేదు. జస్ట్ ఏదైనా వీడియోలో ఈ బిట్స్ మాత్రం నేను ఇంక్లూడ్ చేద్దాం అనుకుని జస్ట్ క్యాజువల్గా షూట్ చేశాను అంతే. సో ఓకే, నేను మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Bye bye.